అట్లా మ్యాన్ ప్యాక్స్
ఆర్సీ ఒక్కటి తప్ప లేదు పనికిరాదు. ఈ రెన్యువల్ పొల్యూషన్ లేదు, ఇన్సూరెన్స్ లేదు.
అది మామిడి చెట్టు కాయలు ఉన్నాయి మేడం. ఇప్పుడు కూడా కొన్ని పైన ఉన్నాయి కానీ పైకి ఉన్నాయి మేడం బాగా. మీరెక్కడ బాబు? ఆ? ఇక్కడికి మా
ఏం పేర్లు మీవి? సుమన్. ఏ సబ్జెక్ట్? క్లాసెస్ స్టార్ట్ కాలేదు. ఆల్ the best, బాగా చదువుకోండి.
అవన్నీ బుక్స్.
కాదు తల్లి, ఇట్రా చింతలు ఇట్రా.
నువ్వు నచ్చింది కదా మమత మీకు అది.
ఆ.
ఇది ఒక
ఏం లేదు.
అంటే మొత్తం బాగా టోటల్గా.
నేను ఇచ్చిపెట్టి వచ్చిన.
ఉన్న బొమ్మతోటి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి కొంచెం రైట్. ఒకవేళ ఎంప్లాయీస్ మీ మీద మా కంప్లైంట్ వచ్చింది, మీ ప్రోడక్ట్స్ సైడ్ ట్రాక్ పట్టించి చేసే పరిస్థితులు.
మొహం పెట్టద్దు, మొహం తీయద్దు.
ఇంకో ట్రెండ్ ఏంటంటే రైతులకి ఈ పిఎం కిసాన్ డబ్బులు వస్తున్నాయి కదా, దానికోసం అయితే అందరూ ఓపెన్ చేస్తారు.
ఎందుకంటే
పంపించగానే అది కూడా ఎక్కడి నుంచి పంపిస్తారంటే మన ఆ ఏపీకే ఫైల్ ని, పిఎం కిసాన్ అనే ఏపీకే ఫైల్ ని మనం కూడా ప్రెస్ చేసినట్లయితే మన ఫోన్ కూడా హ్యాక్ అవుతుంది. సంబంధించిన అన్ని డీటెయిల్స్ పంపండి, ఆధార్ కార్డు పంపించండి అని, ఐడి కార్డు క్రియేట్ చేయడానికి కొన్ని డబ్బులు పంపించండి అని చెప్తారు, ఇంకా కొన్ని డబ్బులు పంపించండి అని చెప్తారు. ఒక అతను వెల్డింగ్ వర్క్ చేసుకుంటూ కరీంనగర్లో ఉన్నాడు. అతనికి ఒక అతను ఫోన్ చేస్తాడు.
ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వాడ ఏరియాలో ఈరోజు కరీంనగర్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. మెంబర్స్ పోలీస్ పర్సన్స్ పార్టిసిపేట్ చేశారు. అండ్ TSSP special police, SIT పోలీసులు అందరూ కలిసి ఇందులో మొత్తం ఒక 55 వెహికల్ సీజ్ చేయడం జరిగింది. ఇందులో 2 wheelers 55, cars 3, tractors 9, autos 7, Bolero 2. ముఖ్యంగా పట్టణంలో నేరాలు
అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు అయిన పడకుండా మీడియా మిత్రులారా, ఇక్కడున్న ఓ ప్రజలారా, ఓ యువకులారా, ఈ గాంజాయి అనే డ్రగ్స్ ని సమాజం నుండి అందరూ వెలివేయాలని కోరుకుంటూ దీనికోసం మాతృదేవోభవ పితృదేవోభవ, మాతృదేవోభవ పితృదేవో.
ఒక బ్రిక్స్ కంపెనీలో వర్క్ చేసే లేబర్ దగ్గర అతని అకౌంట్ పేరులో దాదాపు ఒక 58 లక్షలు అతనికి క్రెడిట్ అయినాయి, ఆ అకౌంట్ లో డిపాజిట్ అయినాయి. ఇటుక బట్టి.
కరీంనగర్ కమిషనరేట్ పరిధిలోని హుజూరాబాద్ టౌన్లో కమిషనర్ గారి ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మా అధికారులు హుజూరాబాద్ ACP గారి ఆధ్వర్యంలో inspectors, sub inspectors, TSSP, అదే వివిధ అధికారులు, ఒక 100 మంది అధికారులు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ కార్డన్ ఆపరేషన్ సర్చ్లో ఒక 100 వెహికల్లను కూడా సీజ్ చేయడం జరిగింది. నంబర్ ప్లేట్ సరిగ్గా లేకుండా ఉండడము, వితౌట్ నంబర్ ప్లేటు, అనుమానాస్పదంగా ఉన్న వెహికల్లను సీజ్ చేయడం జరిగింది. దేశము నేరాలు అదుపు చేయడానికి ఎక్కడన్నా criminals, suspects, wanted, NBWs exclude కాకుండా ఉన్నవి, ఇలాంటివి ఎవరన్నా ఉంటే మేము సస్పెక్ట్గా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి ఇలా కార్డన్ సెర్చ్ చేయడము ద్వారా ఉపయోగపడుతుంది. దీని కొరకు ఇది చేయడం జరిగింది.